Siddipet పట్టణంలోని గాడిచెర్లపల్లిలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన సచివాలయానికి అంబేద్కర్ పేరు పెట్టిన ఏకైక రాష్ట్రం తెలంగాణ అని అన్నారు. అంబేద్కర్పై ఎన్నికల్లో అభ్యర్థిని పోటీకి పెట్టి ఆయన్ను అవమానించిన నీచమైన చరిత్ర కాంగ్రెస్ దని మండిపడ్డారు. కనీసం భారతరత్న అవార్డు కూడా కాంగ్రెస్ ఇవ్వలేదని, దానికి అసలైన అర్హుడు అంబేద్కర్ అని అన్నారు. విపి సింగ్ ప్రధానిగా బాధ్యతలు స్వీకరించాక ఆయనకు ఆ అవార్డు ఇచ్చి గౌరవించిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదిన్నర కాలంలో ఒక్క దళితుడికి కూడా రూపాయి ఇవ్వలేదని, ఒక్క దళితుడిని కూడా విదేశాలకు పంపించిన దాఖలాలు లేవన్నారు. గతంలో కేసీఆర్ అమలు చేసిన రైతు బంధు, దళిత బంధు, కేసీఆర్ కిట్టు వంటి అనేక సంక్షేమ పథకాలు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక నిలిచిపోయాయని హరీశ్ రావు మండిపడ్డారు.
మన సచివాలయం పేరు హైదరాబాద్ లో మన సెక్రటరియట్ పేరే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సచివాలయంగా పేరు పెట్టింది. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా సెక్రటరియట్ పేరు అంబేద్కర్ పేరు పెట్టలే, ఒక్కడే పెట్టిండు మన కేసీఆర్ పెట్టిండు, అంబేద్కర్ పేరు పెట్టిండు. ప్రపంచంలో అతిపెద్ద అంబేద్కర్ విగ్రహం 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని మన సచివాలయం పక్కనే మన కేసీఆర్ గారు పెట్టడం జరిగింది. అట్లా అంబేద్కర్ గారి గొప్పతనం ఇవాళ అన్ని తరాలకు కూడా అందించాలి. ఈ కాంగ్రెస్ వాళ్ళు అంబేద్కర్ ను అవమానపరిచింది. అంబేద్కర్ మీద ఎలక్షన్ల పోటీకి పెట్టి అంబేద్కర్ ను ఓడించినటువంటి చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా అంబేద్కర్ ను అవమానించిన తన లక్ష్యం కోసం ఓపికతోని అంబేద్కర్ గారు ఆయన ముందుకు పోయిండు. కనీసం అంబేద్కర్ కు భారతరత్న అవార్డు కూడా ఇయ్యలే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. భారతరత్నకు అసలైన అర్హుడు మన అంబేద్కర్. కానీ 1990లో విపి సింగ్ గారు ప్రధానమంత్రి అయినప్పుడు అంబేద్కర్ గారికి భారతరత్న ఇచ్చి గౌరవించుకోవడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ కనీసం ఆయనకు భారతరత్న కూడా ఇవ్వకుండా అంబేద్కర్ ను చిన్న చూపు చూసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా మాటలు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఏమి మీ చేతలేవి? ఎక్కడ ఏడాది అర్థంలో ఈ రాష్ట్రంలో ఒక్క దళితుడికైనా ఒక్క రూపాయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక సాయం చేసిందా అని నేను అడుగుతా ఉన్నా. కేసీఆర్ ఇచ్చినటువంటి దళిత బంధు బంద్ అయింది. ఇవాళ ఏమంటాం, కేసీఆర్ కిట్టు బంద్ అయిపోయింది, బతుకమ్మ చీరలు బంద్ అయిపోయినాయి. కేసీఆర్ గారు ఇచ్చిన రైతు బంధు కూడా పడతలేదు. ఇప్పుడు పోయిన వానకాలం వల్లే యాసంగి బారణ మందికి వల్లే చారణ కేసిండి అయిపోయింది అయిపోయింది అంటుండ్రు.